Hi friends, hello, welcome to our channel. నేనైతే లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, దగ్గు, జలుబు, అలాగే మన బాడీలో కఫం ఎక్కువైతే చేతుల మీద పొరలు ఊడతాయి కదా, అలాంటివి తగ్గడానికి ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందని. అలానే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పాను. 2 మంత్స్ దగ్గుతో చాలా ఇబ్బంది పడ్డాను, బాగా కఫం పట్టి ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేశాను నాకే తెలుసు. అప్పుడు మా అమ్మ చెప్పింది ఈ రెసిపీ గురించి. నేనైతే ఫస్ట్ నమ్మలేదు, మెడిసిన్స్కే తగ్గట్లేదు ఇదేం తగ్గుతుంది అని లైట్ తీసుకున్నాను. కానీ మా అమ్మ రెసిపీ ఒక్కసారి ట్రై చేయని ఈ రెసిపీ చేసి పెట్టారు. తిన్నాను. జస్ట్ 2 డేస్ తిన్నప్పటికీ దగ్గు అంతా తగ్గిపోయింది, నిజంగా ఒక మిరాకిల్ లాగా. నేను లాస్ట్ టైం ఒక వీడియో అప్లోడ్ చేశాను షార్ట్. అందులో అయితే ఒకరు అడిగారు రెసిపీ పెట్టండి అని, అందుకని రెసిపీ చేయించి అప్లోడ్ చేశాను. ఇదైతే దగ్గుకి కఫానికి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది తగ్గడానికి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. కానీ వీడియోలోకి వెళ్ళే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ విషయంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక 2-3 డేస్ దాచుకొని దాచుకొని తింటాను, నాకైతే అంత ఇష్టం. ఇంకైతే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ అన్నీ మిక్స్ చేసి ఉన్నాయి కదా, అవి జీలకర్ర, వాము, మిరియాలు, ధనియాలు, నల్ల జీలకర్ర. ఇవన్నీ కూడా మనం ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే షాప్కి వెళ్ళి సరుకుల సామాన్లు కట్టండి అంటే కడతారు. అలానే చిన్న సొంటి, అలానే ఇంట్లో ఎక్స్ట్రా ధనియాలు జీలకర్ర యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలానే ఒక పెద్ద సైజు వెల్లుల్లి, అల్లం కొంచెం ఎక్కువే పడుతుంది. అలానే పసుపు కూడా మెయిన్ ఇంగ్రీడియంట్. అలానే చింతపండు, పెద్ద సైజు ఆనియన్ అండ్ 3 టమాటోలు. టమాటోస్ ఇవి చిన్నవి కాబట్టి 3 తీసుకున్నాను, అది కొంచెం మీడియం సైజ్ అయితే 2 తీసుకోండి.
అవన్నీ కలిపి మిక్సీ
మనం రెసిపీ చేసేలోగా అయితే చింతపండుని ముందు నానబెట్టి పెట్టేసుకుందాం. మనం అవన్నీ రెడీ చేసేలోగా చింతపండు అయితే నానుతుంది కదా. అలానే మీ దగ్గర పచ్చి పసుపు ఉంటే అది కూడా యూజ్ చేయొచ్చు. ఇవైతే ఇంగ్రీడియంట్స్ మొత్తం ఎంతో సింపుల్గా టేస్టీగా మనం తయారు చేసుకోవచ్చు. ఇది పెద్ద కష్టమైతే కాదు, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, అలాగే సరుకుల సామాన్లు అన్నీ. అలానే పచ్చి పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ పచ్చి పసుపు లేకపోతే పసుపు గుండైనా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీరు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ గ్రైండ్ చేయండి, ఎందుకంటే అది కొంచెం ముద్దగా పేస్ట్లా రావాలి. దాన్ని అంతటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. అలానే అదే గిన్నెలో ఆనియన్ అండ్ టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి దాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేయండి.
ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఆ ముద్దంతా పచ్చిగా ఉంటుంది కదా, అందులో ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఉడకాలి. ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేలోగా ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఒక 4 ఎండుమిర్చి. మీరు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొన్ని ఆవాలు వేసుకోండి. ఆవాలు కొంచెం చిట్పట్లాడినప్పుడు ఈ మిర్చి, కరివేపాకు, అలాగే ఆనియన్స్ వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి. డీప్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ ముద్ద అయితే, ఈ పేస్ట్ అయితే ఉంది కదా, దీన్ని అయితే ఆయిల్లో వేసి బాగా మిక్స్ చేయండి. మొత్తాన్ని బాగా కలపండి. ఇదైతే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోలేదు అనుకుంటే మరి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఆయిల్ అయితే సరిపోలేదు, అందుకని నేను మరి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇందులో ఆయిల్ అయితే మాత్రం చాలా ఎక్కువే పడుతుంది కొంచెం. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ టమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా అందులో యాడ్ చేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. కొంచెంసేపటికి అది బాగా ముద్దంతా ఆయిల్లో ఉడికిపోతుంది. అది బాగా ఉడికిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే అందులో నుండి ఆయిల్ అనేది పైకి సపరేట్గా తేలుతుంది, అప్పుడు అది ఉడికినట్టు. తర్వాత అందులో ఒక 2 స్పూన్స్ అలా పసుపు వేసుకోండి. మనం పచ్చి పసుపు అయితే వేసుకున్నా పర్వాలేదు, మళ్ళీ పసుపు అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు వేసి మొత్తాన్ని బాగా కలపండి. తర్వాత కారం తగినంత వేసుకోండి, అలానే ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. ఉప్పు కారం వేసి మొత్తాన్ని బాగా కలపండి. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాని నుండి రసాన్ని ఫిల్టర్ చేసి పెట్టుకోండి. అదైతే కొంచెం థిక్గా ఉంటే బెటర్, ఎందుకంటే మళ్ళీ కొంచెం ఎక్కువ పలచగా చేసినా అది బాగా పలచగా వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం బాగా ఉడుకుతుంది అన్నప్పుడు చింతపండు రసాన్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. మీకు మొత్తం ఆ చింతపండు రసం వేసాక కూడా ఇంకా బాగా ముద్దగా అనిపిస్తే ఇంకొంచెం ఆ చింతపండు ఉంటుంది కదా, అందులో ఇంకొంచెం వాటర్ వేసి మళ్ళీ ఫిల్టర్ చేసుకొని ఇంకొంచెం వేసుకోవచ్చు అందులో చింతపండు రసం.
చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని బాగా కలిపి ఒక 5 to 10 minutes మూత పెట్టి బాయిల్ అవనివ్వాలి. ఒక 10 మినిట్స్ తర్వాత బాగా బాయిల్ అవుతుంది కదా, మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ అల్లం పులుసు మనం సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని కొంతమంది అల్లం పులుసు అంటారు, కొంతమంది సరుకుల పులుసు అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. అలానే మీకు రెసిపీ నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇది వేడి వేడిగా తింటే ఆ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి వేడి వేడిగా అన్నంలో కలుపుకొని తిన్నారంటే ఈ రెసిపీకి అయితే మీరు ఫ్యాన్స్ అయిపోతారు ఖచ్చితంగా. నాకైతే మాత్రం చాలా ఇష్టం వేడివేడిగా అన్నంలో కలుపుకొని తినడం అంటే. దీంతో ఏ కర్రీ లేకపోయినా ఒట్టిగా అన్నంలో వేసుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది. రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది మరికొన్ని వీడియోస్ చేయడానికి. So please like, share, comment, subscribe. Thank you for watching.